హాయ్ అండి, welcome to Mounika family vlogs. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేమైతే బాగున్నాం. సో వీడియో చూసే ముందు అయితే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఈవినింగ్ అయితే డిన్నర్కి వచ్చేసి ఈరోజు ఎండు రొయ్యలు టమాటా కర్రీ అయితే వండుతున్నా. ఇప్పుడైతే ఆ కర్రీ వండడానికి అన్ని ప్రిపేర్ చేసుకున్నా. ఇదిగోండి పచ్చిమిర్చి, ఒక రెండు పచ్చిమిర్చి, ఒక ఉల్లిగడ్డ, కొంచెం పుదీనా. ఇందులోనైతే టమాటాలు కట్ చేసుకున్నా ఒక రెండు మూడు. నెక్స్ట్ కొత్తిమీర. ఇదిగోండి ఈ రొయ్యలు అయితే కొంచెం వేయించి అది తలలు తోకలు అన్నీ తీసేసి మంచిగా క్లీన్ చేసి అయితే పెట్టిన. ఇప్పుడైతే ఈ వాటర్లో వేయాలి అవి. ఇదిగోండి కడాయి అయితే పెట్టుకున్నా. ఇప్పుడైతే ఆయిల్ పోస్తానా. ఇదిగోండి ఆయిల్ అయితే పోసిన. ఈ రొయ్యలు ఈ వాటర్లో వేసుకోవడం వల్ల ఇసుక గిట్ల ఏమన్నా ఉంటే మంచిగా క్లీన్ అవుతుంది. ఆయిల్ వేడైంది, కొంచెం జీలకర్ర వేసిన, పచ్చిమిర్చి నెక్స్ట్. ఇప్పుడైతే ఉల్లిగడ్డను పచ్చిమిర్చి అయితే వేసిన. ఆయిల్ వేడైంది, అవి అయితే ఫ్రై అవుతున్నాయి. పుదీనా వేసిన, ఇవన్నీ మంచిగా ఫ్రై అయింది. నెక్స్ట్ అల్లం పేస్ట్ మంచిగా ఫ్రై అయినాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇదిగోండి కడిగి పెట్టుకున్న రొయ్యలు అయితే వేస్తున్నా. ఇదిగోండి రొయ్యలు వేసుకొని అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి కొంచెం. ఇక టమాటా వేస్తున్నా. రొయ్యలు అయితే ఫ్రై అయినాయి మంచిగా. ఇదిగోండి టమాటాలు అయితే వేసిన, టమాటాలు వేసిన. ఇప్పుడు సాల్ట్ వేస్తున్నా. నెక్స్ట్ కారం, తగినంత కారం వేసుకోవాలి. ఈ రొయ్యల కర్రీ అంటే మా అమ్ములకి అయితే మస్తు ఇష్టం. సో ఇప్పుడైతే ఇదిగోండి అన్నీ వేసిన కదా, రొయ్యలు టమాటాలు ఉప్పు కారం అన్నీ వేసిన. ఇప్పుడైతే కొంచెం ఫ్రై అయినాక కొన్ని వాటర్ పోయాలి. మూత పెడుతున్నప్పుడు. సో టమాటాలు రొయ్యలు అయితే మంచిగా ఫ్రై అయినాయి. ఇదిగోండి మొత్తం ఉడికింది కదా. ఇప్పుడైతే కొన్ని వాటర్ పోస్తాను. కొంచెం గ్రేవీ టైప్లో ఉండడానికి అయితే వాటర్ అయితే పోస్తున్నా. ఇప్పుడైతే ఇది కొంచెం దగ్గరకు వచ్చినాక కొత్తిమీర మసాలా వేయాలి, వేసి బంద్ చేయాలి ఇక. ఇదిగోండి ఒక 2 నిమిషాలు అయితే మూత పెట్టుకొని అయితే ఇప్పుడు తీసిన. ధనియాల పొడి వేసిన, కొంచెం గరం మసాలా వేస్తున్నా. ఫైనల్గా కొత్తిమీర
చికెన్ లాగా అయింది.
కొత్తిమీర వేసిన. స్మెల్ మాత్రం సూపర్గా వస్తుంది. ఇదిగోండి గుమ్మగుమ్మలాడే రొయ్యల కర్రీ. స్మెల్ బాగాలేదా అమ్ములు? సూపర్గా వస్తుంది స్మెల్.
అవును.
చూడండి ఎంత బాగా వచ్చిందో. ఓకే అండి, కర్రీ అయితే అయిపోయింది. ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇక ఇదన్నమాట ఈ ఎండు రొయ్యలు టమాటా కర్రీ. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఈ స్టైల్లో వండుకోండి. స్మెల్ ఎట్లా వస్తుంది అమ్ములు?
అదిరిపోయింది.
స్మెల్ మాత్రం సూపర్ గుమగుమలాడుతుంది. ఒకసారి అయితే టేస్ట్ చేయండి మీరు ఇట్లా వండుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye.